ఆదికాండము 34వ అధ్యాయం మీకోసం. లేయా కుమార్తె అయిన దీనా ఆ దేశములో అమ్మాయిలను చూసి వారితో స్నేహం చేయాలి అని కుంటుంది. అయితే అప్పుడే ఆమెను ఆ దేశపు వాడైన షెకెము చూసి ఆమెను చాలా ఇష్టపడి ఆమె యందు పాపం చేస్తాడు. అలా ఆమెను అవమానపరిచాడు. అయితే ఆ విషయం తెలిసిన యాకోబు తన యొక్క కుమారులు పొలం నుంచి పని నుంచి వచ్చే వరకు ఓపికగా వేచి చూస్తాడు. అయితే అలా ఆమెను అవమానపరిచినప్పటికీ ఆమె అంటే చాలా ఇష్టం షెకెమునకు కలుగుతుంది. ఆమెను వివాహం చేసుకోవాలి అని చెప్పి యాకోబు దగ్గరకు షెకెము అతని తండ్రి అయిన హమోరు అడగడానికి వెళ్తారు. అయితే యాకోబు తన కుమారులు వచ్చే వరకు ఆగి ఆ తరువాత వారు కలిసి తాము ఇతర దేశపు వారికి తమ పిల్లలను ఇచ్చి వివాహము చేసుకోమని చెప్తారు. అయితే తన సహోదరికి జరిగిన అవమానమునకు వారు కుట్రతో వారిని చంపి వారి సంపదను దోచుకోవాలి అని అనుకుంటారు. అందుకు వారు దేవుని యొక్క సాకును ఉపయోగిస్తారు. వారు ఇతర జనాలను వివాహం చేసుకోలేరని, ఎందుకంటే ఇశ్రాయేలు వారు అందరూ కూడా సున్నతి పొందుతారు అని, ఒకవేళ మీరు కూడా సున్నతి పొందితే, మీ దేశపు వారు కూడా సున్నతి పొందితే మేము మా సహోదరిని ఇచ్చి మీ షెకెమునకు వివాహం చేస్తామని మోసంతో వారికి చెప్తారు. అలా షెకెము అతని తండ్రి హమోరు ఆ దేశ ప్రజలను వారిని ఈ ఇశ్రాయేలు వారు ఉండడానికి ఈ స్థలం సరిపోతుంది కాబట్టి మనం అందరము సున్నతి పొంది వారి అమ్మాయిలను మనం తీసుకుని మన అమ్మాయిలను వారికి ఇచ్చి ఇలా ఇచ్చి పుచ్చుకుంటూ మనం ముందుకి సాగిపోదామని ఒప్పించి ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆ రోజు సున్నతి పొందుతారు. అయితే వారు సున్నతి పొంది ఆ వేదన కాలంలో ఉన్నప్పుడే ఈ యొక్క యాకోబు కుమారులు వెళ్ళి వారందరిపైన దాడి చేసి వారిని చంపి ఎలా అయితే దీనాను వారు అవమానపరిచారో వారి స్త్రీల యందు వారు అదే అవమానం పరిచి వారి సంపదను దోచుకుని అక్కడి నుంచి ఆ సంపదతో వస్తారు. అయితే ఇక్కడ తన తండ్రి ఎలా అయితే మోసంతో తన సహోదరునిని మోసం చేసి ఆశీర్వాదం పొంది తన మామ దగ్గరికి వస్తాడో అలాంటి మోసమే అతని మామగారు యాకోబు యందు చేస్తారు. అయితే యాకోబు భార్య తన తండ్రి అయిన లాబాను దగ్గర దేవుని విగ్రహాల విషయంలో మోసం చేస్తుంది. ఇప్పుడు వీరి పిల్లలు దేవుడి నామముతో ఇతర వాళ్ళని మోసం చేసి సంహరిస్తారు. ఇక్కడ షెకెము చేసినది తప్పు అయినప్పటికీ వారిని దేవుడిని నమ్మకుండా దేవుడి నామాన్ని అడ్డుపెట్టి వారిని శిక్షించాలి అని అనుకుంటారు. అలాగే షేకెము తన సహోదరి పట్ల చేసిన అన్యాయాన్ని వారు ఇతరులకు చేస్తారు. మనం చూసే మన పిల్లలు నేర్చుకుంటారు. అలాగే మనం ఒక తప్పు చేస్తే దానికి ఇంకాస్త తప్పులు చేసుకుంటూ మన పిల్లలు, మన కుటుంబంలో వాళ్ళు ముందుకు వెళ్తారు. ఇక్కడ యాకోబు చేసిన పొరపాటు, ఆయన అలా ఆశీర్వాదం తీసుకోవాల్సిన అవసరం లేకపోయినా తను మోసంతో ఎలా అయితే ఆశీర్వాదం తీసుకున్నాడో తన కుటుంబం అంతా కూడా ఇంకా ఆ మోసాలను ఇలా చేస్తూనే ముందుకు వెళ్తున్నారు.